ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, ఇంకొక విషయాన్ని కూడా మేము ముందుంచబోతున్నా, ఒకసారి గుర్తుపెట్టుకోరి. వాస్తవాలను తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు అనుకున్నట్టుగా కొన్ని వాస్తవాలను కూడా మీరు జీర్ణించుకోవాలి. నేను చెప్పే ప్రతి విషయాన్ని చెప్తున్నా. నేను ఏమంటున్నానంటే నార్కోటిక్ ఆ టెస్ట్ ఏదైతే ఉందో దానికి సిద్ధం. నేను ఇప్పటికిప్పుడు మన ఎవరు హైకోర్టుకు సంబంధించిన జడ్జికి కూడా నేను లేఖ రాయడానికి సవాల్ విసురుతున్నా. లేదు నేను కూడా సిద్ధమైతే నాతో పాటు అందరు రావాలి. గత ప్రభుత్వానికి సంబంధించి ఎన్నెన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా చూడుర్రి. ఇక ఇంకొక ముచ్చట ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఒక చిన్న రిక్వెస్ట్. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మీరు పూర్తి స్థాయిలో కూడా చాలా విషయాలను కూడా మీరు చూసిరు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇప్పటి వరకు ఉన్న యూట్యూబ్ ఛానల్ అయినా ఇతరత్ర కానీ నేను మీ పక్షానే పోరాటం చేస్తున్నా. నా మీద విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా గతంలో ఇదే విమర్శలకు సంబంధించి స్వీకరించి ఇప్పుడు ఎందుకు స్వీకరించలేకపోతున్నారు అనేది నెంబర్ 1 పాయింట్. ఇంకోటి నార్కోటిక్ సంబంధించిన టెస్ట్కు నేను సిద్ధం, ఇంకొక రకంగా ఛాలెంజ్ చేసిన. మూడోది ప్రధానంగా కూడా నేను అప్పుడు ప్రశ్నించే గొంతుగా ఇప్పుడు ప్రశ్నించే, ఆడ ప్రభుత్వం మారింది, నాకు సంబంధం లేదు. సమయం అనేది నేను వాళ్ళు ఇచ్చిన డేట్లతో సహా అడుగుతున్నా. ఇక ఇంకొక అంశానికి సంబంధించి ఒక అభ్యర్థన వచ్చింది. ఏంది అంటే వరంగల్కు సంబంధించిన హజార్ హాస్పిటల్లో ఒక పేషెంట్ నిన్న యాక్సిడెంట్ తో ఉన్నారట. వాళ్ళ కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే పూర్తి స్థాయిలో చేయండి. ఇగో ఇది వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్. ఎవరైనా ఏంది ఉన్నత వర్గం అంటే పూర్తి స్థాయిలో ఆర్థికంగా బలపడిన ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించి ఇగో ఈ నెంబర్కి ఫోన్ పే గానీ గూగుల్ పే ఉంది, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఇవి మనల్ని అడిగిళ్ళు. సో పూర్తి స్థాయిలో కూడా ఓ పేద కుటుంబానికి సాయం చేయడంలో తప్పు లేదు. హజార్ హాస్పిటల్లో ఉన్నారట పేషెంట్ కి సంబంధించి ఎవరైనా సాయం చేస్తే కూడా చేయండి. పూర్తి స్థాయిలో ఆ డీటెయిల్స్ సంబంధించి కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేసిన. ఇక రైట్, మొత్తానికి YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి స్థాయిలో వాస్తవాలను వినడానికి సిద్ధంగా ఉండండి. ఆరోగ్యకరమైన విమర్శలను తీసుకోండి, అనారోగ్యకరమైన వాతావరణం మనకద్దు. మనది ఒకటే బాట, పోరాట బాట. పోరాటంలోనే మన